హరే కృష్ణ. ఇప్పుడున్న జనరేషన్లో ప్రేమకి కామంకి తేడా అయింది ఏంటంటే, ప్రేమ అనేది ఒక వ్యక్తి నుంచి ఏమీ ఆశించకుండా ఉండేది ప్రేమ. కామం అనేది ఒక వ్యక్తి నుంచి ఆశించేది కామం. ఇప్పుడున్న జనరేషన్లో ఎట్లుందంటే కామమే ప్రేమ అనుకుంటున్నారు. ఇప్పుడు అట్లా ఉంది, కామమే ప్రేమ అనుకొని ఇట్లా ఇట్లా జనరేషన్లో చేంజ్ అయిపోయింది అనమాట ఇప్పుడున్న జనరేషన్లో. అంతకుముందు ఉన్న జనరేషన్లో ఎట్లుండే అంటే భగవంతుని సేవించేవారు, భగవంతుడు ప్రేమ చూపించేవారు అనమాట. వాళ్ళకి ఏదో మంచిగా అవ్వడము, సేవ చేయడం వల్ల అలా జరిగి అట్లా ఫ్యామిలీని మంచిగా ప్రేమతో ఉంటుండే, ఇంకా పిల్లలు అందరితోని ప్రేమగా చూసుకునేవారు. ఇప్పట్లో అట్లా లేదు. ఇప్పుడు ఎట్లుందంటే ఇప్పుడు కామమే ప్రేమ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి? ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నారు, చేసుకున్న తర్వాత ఇంకా వేరే వాళ్ళతో అఫైర్ పెట్టుకోవడము, ఇలాంటివి ఎందుకు అవుతున్నాయి? ఎందుకు అవుతున్నాయి అంటే ప్రేమ లేని వల్ల అవుతున్నాయి అనమాట. ప్రేమ ఉంటే ఇవన్నీ కావు. సో ఆ ప్రేమ అనేది ఎవరి మీద ఉంచుకోవాలి? ఆ ప్రేమ అనేది మనల్ని ఎవరైతే నమ్ముతారో వాళ్ళ మీద మనం ప్రేమ పెంచుకోవాలి. భగవంతునికి మనం సేవ చేస్తాము, భగవంతుడు ఏం చేస్తాడు? మన పైన ప్రేమ చూపిస్తాడు. డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ప్రేమ అయితే లభిస్తుంది. ఎట్లా అంటే కొన్ని పనుల ద్వారా సక్సెస్ఫుల్గా అవ్వడము అలాంటివి ఏమన్నా అవుతుంటాయి భగవంతుని కృప వల్ల. అట్లా మనం ఇది చేసాం కాబట్టి ఇట్లా అవుతుంది, అట్లా అవుతుంటాయి. కానీ ఇక్కడ మన ఇప్పుడున్న జనరేషన్లో ప్రేమకి కామంకి, ప్రేమని కామంగా అయిపోయింది ఇప్పుడున్న జనరేషన్లో. సో ఇట్లా ఉండడం వల్ల చాలామంది ఇట్లా డైవర్ట్ అయిపోతున్నారు. మెరిటల్ లైఫ్లో కూడా చేంజెస్ చేసేసుకుంటున్నారు. నాకు నచ్చింది నేను వెళ్ళిపోతున్నా, నువ్వు ఇట్లా లేవు నేను వెళ్ళిపోతున్నా, డివోర్స్ ఇట్లా ఉంది. ఇప్పుడున్న సమాజానికి అసలు పెళ్లికి ఒక వాల్యూ లేదు. ప్రేమ లవ్ చేసుకున్నారా అంటే అది కూడా వాల్యూ లేదు, దేనికి వాల్యూ లేదు. భగవంతుణ్ణి తీసి పక్కకు పెట్టేసినాం మనం, ఇంకా ప్రేమ ఎడికెళ్ళి వస్తుంది? మనం భగవంతుణ్ణి ప్రేమించాలి. ఆ భగవంతుణ్ణి ప్రేమిస్తే మనకి ఆయన ప్రేమ మనకు లభించినప్పుడు మనకి మంచిగా ఉంటది. అంతేగాని ప్రేమ భగవంతునే పక్కకు పడేసినాము, ఇంకా ప్రేమ ఎడికలు దొరుకుతుంది?